మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ గా తెరకెక్కిన భారీ బడ్జెట్ చిత్రం కన్నప్ప. భారీ అంచనాల మధ్య కన్నప్ప చిత్రం శుక్రవారం ప్రపంచ వ్యాప్తంగా థియేటర్లలో విడుదలైంది. తొలి రోజే కన్నప్పకు ఆడియన్స్ నుంచి ఊహించని రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీలో ప్రభాస్ రుద్ర పాత్రలో అభిమానులను ఆకట్టుకున్నారు. ఈ చిత్రంలో మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ కీలక పాత్రలు పోషించారు. మోహన్ బాబు నిర్మించిన ఈ సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇందులో భాగంగా మాజీ డిప్యూటీ మేయర్ తాడిశెట్టి మురళీమోహన్ ఆధ్వర్యంలో పలకలూరులోని థియేటర్లలో కన్నప్ప చిత్రాన్ని వీక్షించారు. మోహన్ బాబు కుటుంబం సాహసోపేతంగా కన్నప్ప చిత్రాన్ని నిర్మించారని చెప్పారు. ప్రజల్లో భక్తి భావాన్ని పెంపొందించేందుకు కన్నప్ప చిత్రం దోహదపడుతుందని చెప్పారు. కుటుంబ సమేతంగా తప్పనిసరిగా చూడవలసిన చిత్రం కన్నప్ప అని ప్రేక్షకులు తెలిపారు.
హలో, సినిమా బాగుంది, సినిమా బాగుంది, యాక్టింగ్ అంతా బాగుంది. మంచి మంచి మోహన్ బాబు గారు, మంచు విష్ణు బాగా యాక్టింగ్ చేశాడు. చాలా బాగుంది సినిమా. ఇంటర్వ్యూలు అయింది, తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది చూడాలి.
ఆ స్టోరీ తెలీదు. ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం కాబట్టి తెలిసిద్ది. బావుంది. లొకేషన్స్, క్యారెక్టర్స్ అందరివి, మోహన్ బాబు గారివి క్యారెక్టరైజేషన్ అన్నీ బావున్నాయి.
గత 30 సంవత్సరాల నాడు చూసిన సినిమా లాగా ఆ రోజు భక్త కన్నప్ప చూసాము. ఆ భక్త కన్నప్పలాగా ఇప్పుడు మంచి భక్తి భావంతో మంచి మనో గారు బాగా చేశాడు. మోహన్ బాబు గారితో ఒక పాట చూసాం. పాట కూడా బాగా సూపర్ హిట్గా ఉంది. పిక్చర్ మటుకి ఏ క్లాస్గా ఉంది, బ్రహ్మాండంగా.
చాలా బాగుంది మూవీ. అందరూ చూడొచ్చు, ఫ్యామిలీ అందరూ వచ్చి చూడొచ్చు. లేదు, ఇప్పుడే చూస్తున్నాను. చాలా బాగుంది. సన్నివేశాలు తెలియదు. భక్తి.
మంచు విష్ణు గారి నటన, మోహన్ బాబు గారి నటన చాలా అద్భుతంగా ఉంది. సినిమా ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది.
సినిమా చాలా అత్యద్భుతంగా ఉంది. ఇట్లాంటి సినిమాలు చాలా ఎక్కువ రావటం అవసరం. ఎందుకంటే పూర్వం అమ్మమ్మలు నాయనమ్మలు ఇతిహాసాలు పురాణాల గురించి చెప్పేవాళ్ళు. ఇవాళ అమ్మమ్మలు నాయనమ్మలు అలా చెప్పే పరిస్థితి లేదు. అలాంటి టైంలో పురాణాల గురించి చెప్పే సినిమాలు రావటం ఈ టైంలో అవసరం. ఆ చిన్నపిల్లలు ఇద్దరు శ్రీకాళహస్తిపురం నుంచి చెబుతుంటే లవకుశలో ఎప్పుడైతే రామ వినుడు వినుడు రామాయణం అని చెప్పన్నారో ఆ పాట గుర్తొచ్చింది కాళేశ్వరం చెబుతుంటే. సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఇది 8.
ఏమో బాగున్నా? కన్నప్ప గారి సినిమా మరి ఈ తరానికి శ్రీకాళహస్తి గురించి ఎవరికి తెలియదు. శ్రీ అంటే వాళ్ళు చేసింది సామాన్యమైన విషయం కాదు. చాలా బరువుతో ఒక భగవంతుడి పిక్చర్ తీయటం అంటే చాలా బరువుతో మనోధైర్యంతో తీసిన సినిమా ఇది. దీంట్లో తప్పనిసరిగా ఘన విజయం సాధిస్తుంది. ప్రజలందరూ కూడా ఈ కన్నప్ప గురించి ఇళ్లలో ఆడవాళ్ళు కూడా వచ్చి చూడాలని ఆలోచిస్తున్నారు. ప్రతి కుటుంబంతో సహా వచ్చి చూసి ఈ సినిమాని మరలా ఇట్లాంటి సినిమాలు తీయటానికి ప్రోత్సాహం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడే కన్నప్ప సినిమాని చూడటం జరిగింది. నిజంగా ఈ సినిమాని కూడా ఎలా ట్రోల్ చేస్తున్నారో సినిమా ప్రేక్షకులు అర్థం కావట్లేదు. నిజంగా కూడా చాలా అత్యద్భుతంగా నిర్మించారు ఈ సినిమాని. మంచు విష్ణు గారు ఇంతకుముందు సినిమాల్లో కంటే కూడా చాలా చక్కగా దీనిలో నటించడం జరిగింది. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు, డైలాగ్ కింగ్ మోహన్ బాబు గారు ఈ సినిమాలో కూడా ఆయన పాత్ర.
కన్నప్ప చిత్రాన్ని ఇప్పుడే చూడటం జరిగింది. చాలా అద్భుతమైన కళాఖండాన్ని ఈరోజు చూసే అవకాశం నాకు దక్కినందుకు చాలా ఆనందపడుతున్నాను. కన్నప్పగా సినిమాని ఎంతో కష్టపడి తీశారని తెలుసు, ఎంతో పెద్ద కాస్టింగ్ పెట్టి తీశారని తెలుసు, అది చక్కని మరి ఆధ్యాత్మిక చిత్రం అని కూడా తెలుసు. కానీ ఒక్కొక్కరి నటన ఈరోజు చూస్తే ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా దీంట్లో మరి నటించటం, వాళ్ళ పాత్రకు పూర్తిగా న్యాయం చేయటం, ఒక శివతత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి మోహన్ బాబు గారి కుటుంబం పడిన తపన, వాళ్ళకు ఉన్నటువంటి ఆ కట్టుబాటు కళ్ళారా నేను చూశాను. అద్భుతమైన సినిమా ఇది. ఇది ప్రతి ఒక్కరు కూడా చూసి ఆనందించాల్సినటువంటి పరిస్థితి ఉంది. భక్తి భావం ఎలా ఉంటుంది, దేవుడికి భక్తుడికి మధ్య సంబంధం ఎలా ఏర్పడుతుందో దాని మీద పూర్తి స్థాయి ప్రతి పామరుడు కూడా అర్థమయ్యేలాగా ఈ సినిమా నిర్మించారు. మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఈనాటి ఈ సమాజంలో, ఈ ఆధునిక యుగంలో ఇటువంటి భక్తి సినిమా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రయోగానికి వ్యయ ప్రయాసం చేసిన మోహన్ బాబు గారికి, మరి మంచు విష్ణు గారికి, తారాగణానికి, సాంకేతిక బృందానికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఏం చేస్తారంటే ట్రోల్ నేను ఒకటి అడుగుతాను బ్రదరు. ఒకటి, ఒక మంచిని మంచిగా చెప్పాలి, ఒక చెడుని చెడుగా చెప్పాలి, నచ్చని విషయాన్ని నచ్చలేదని చెప్పొచ్చు. ప్రతి వ్యక్తికి ఆ స్వాతంత్రం ఉంది. కానీ ఇలా చేస్తేనే నేను ప్రజల్లోకి నన్ను చూస్తారు, లేదా నాకేదో కొద్ది గొప్ప వ్యూవర్షిప్ వస్తుందని ఒక కంకణబడి చేసేటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడతాం. సభ్య సంస్కారానికి వదిలేయాలి వాళ్ళని. ఏదన్నా నిజాన్ని నిజా ఇప్పుడు నేను చూశాను సినిమా, ఆనందంగా మీతో పంచుకుంటున్నాను. బాగాలేదనుకోండి, నా అభిప్రాయం బాగోకపోతే బాగాలేదని చెప్పేవాడిని. ఇంకో సినిమాకి వెళ్తాను, చూస్తాను, అడుగుతారు, నా మనసు చెప్తా. అంతేగాని 100 మంది అభిప్రాయాలు ఒక రకంగా ఉంటే ఒకళ్ళిద్దరు ఇలా ట్రోల్ చేసి దాన్ని ఏదో పేరు ప్రఖ్యాతలు పెంచుకోవాలని పరిస్థితి తీసుకురావడం అనిపిస్తుంది. ఎందుకంటే మనం కూడా సినిమా చూసా కాబట్టి నాకు సినిమా మీద అవగాహన చేసుకునే శక్తి, సామర్థ్యం, జ్ఞానం నాకు ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను.
అంటే సినిమా నిర్మాణం అనేది ఒక పెద్ద మొత్తంలో ఖర్చు అవుతున్న టైంలో ఇలాంటిది ఒక సాహసం అనుకోవచ్చా?
అది చాలా పెద్ద సాహసం అండి. నేను దీంట్లో ఒక భక్తి భావంతో ఒక శివయ్య మీద ఒక సినిమా తీసి, ఇంత రిచ్గా సినిమా తీసి ప్రజల్లోకి పంపించడం, తీసుకురావడం అనేది మామూలు సాహసం కాదు. ఆర్థికపరమైన కమర్షియల్ యాక్టివిటీలో చూస్తే ఇది దుస్సాహసమే అనాలి. మరి అటువంటి సాహసాన్ని ఆయన చేశాడంటే ఆయన ఒక్కడి శక్తి చాలు. దీంట్లో తప్పనిసరిగా శివయ్య ఆజ్ఞ కూడా ఉందని నేను నమ్ముతున్నాను.